నేను కూడా చెప్తాను, తను చాలా సిన్సియర్ ఆఫీసర్ అండి. నాలాంటి పరిస్థితి ఇంకే ఆడపిల్లకి రాకుండా.
విశాఖ రూరల్ MRO రమణయ్య దారుణ హత్య అనంతరం కూడా కుటుంబం మొత్తం శోకసంద్రంలో మునిగిపోయినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో భార్య మంతా ఉన్నారు. ఆ రోజు ఏం జరిగింది, ఎన్ని గంటలకి డ్యూటీ నుంచి వచ్చారు, ఎన్ని గంటల కిందకు వెళ్ళారు, ఈ ఘటన ఎప్పుడు తెలిసిందనే దానికి సంబంధించినంత వరకు ఆవిడ సతీమణి ఉన్నారు. ఆవిడని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మేడం నమస్తే. సార్ ఆ రోజు డ్యూటీకి ఎన్ని గంటలకు వెళ్ళారు మేడం? ఉదయాన్నే ఎన్ని గంటలకు వెళ్ళారు? ఈవినింగ్ ఎన్ని గంటలకు తిరిగి వచ్చారు మేడం?
విజయనగరంలో రిపోర్ట్ చేసి 8:15కి బయలుదేరి 9:15కి బయలుదేరి విజయనగరంలో రిపోర్ట్ చేసి ఈవినింగ్ 8:30 8:15కి వచ్చారండి. వచ్చి ఏం లేదు, మంచిగానే ఉన్నారు. వచ్చారు, తిన్నారు, పడుకున్నారు. ఫోన్ వచ్చింది, కిందకి వెళ్ళారు, మళ్ళీ రాలేదు పైకి.
మీకు సార్కి ఇలా గొడవ అయినట్టు కానీ ఇదంతా ఎప్పుడు తెలిసింది మేడం?
నాకు గొడవ అయినట్టు కూడా తెలియదండి. కిందకి వెళ్ళారు, రాలేదు ఎందుకని వెయిట్ చేస్తున్నాను. వెయిట్ చేస్తుంటే ఇంతలో మా వాచ్మెన్ వచ్చాడు, పాపారావు. సార్కి ఎవరో కొట్టేసి పడేశారు మేడం, నాకేం తెలియట్లేదు, కాళ్ళు చేతులు ఆడట్లేదు, మీరు రండి అంటే నేను బాబుని తీసుకొని వెళ్ళాను కిందకి. వెళ్ళినప్పటికీ అక్కడ ఆయన పడిపోయి ఉన్నారు. నాకు ఇంక ఏం చేయాలో తెలియలేదు. ఇంక పరిగెట్టి వాడిని అక్కడ పడేసాను. పడేసి పరిగెట్టి పరిగెట్టి వెళ్ళినప్పటికీ ఆయనకు స్పృహ లేదు. బ్లడ్ అంతా అసలు చాలా పొడవుగా బ్లడ్ కారిపోతుంది. నాతో పాటు ఒక ఆమె వచ్చారు. తను వచ్చి వేరే అందరిని పిలిచి కార్లో హాస్పిటల్కి తీసుకెళ్ళారంట. అంతే, రాలేదు ఇంటికి.
మేడం అంటే ఎప్పుడైనా సరే సార్ ఎప్పటికొచ్చి ఇన్ని చాలా చోట్ల పనిచేశారు 10 ఏళ్లలో, ఎప్పుడు వివాదాలకి దూరంగా ఉన్నటువంటి వ్యక్తి, అసలు కనీసం కూడా ఎప్పుడు గొడవ అనే విషయం కూడా ఎప్పుడు రాలేనటువంటి పరిస్థితి విన్నాం మేము ఇప్పటికొచ్చి. మీ దృష్టిలో ఎప్పుడైనా సరే ఇలా గొడవ జరిగినట్టు కానీ ఎప్పుడైనా మీ దృష్టిలో ఏమైనా పెట్టారా మేడం సార్?
తను అసలు గొడవలు మనిషే కాదండి. తన డ్యూటీ తను చేసుకోవడం, డ్యూటీ అన్ని విషయాలు ఆఫీస్లోనే వదిలేసి ఇంటికి ప్రశాంతంగా వస్తారు. వచ్చి పిల్లలతో టైం స్పెండ్ చేస్తారు. తను రారు, తొందరగా వచ్చినప్పుడు ఖచ్చితంగా వీళ్ళతో ఆడుకుంటారు. లేదంటే 10:30 తర్వాత వస్తారు కానీ అంతకు ముందు రారు. పొద్దున్న పాప స్కూల్కి వెళ్ళిపోయింది, దానికి అంత బాండింగ్ కూడా లేదు. పడుకున్న తర్వాత వస్తారు, అది పడుకున్న అది స్కూల్కి వెళ్ళినప్పటికీ వెళ్ళిపోతారు. ఇవి వీడితోనే కొంచెం బాగా ఉంటాయి అటాచ్మెంట్. అందుకే వీడే బాగా నాన్న నాన్న అంటున్నాడు. తను ఏం అడగట్లేదు, వీడు అడుగుతున్నాడు బాగా. తను నాకు ఎప్పుడు గొడవలు అవేమి నాతో డిస్కస్ చేయరు. ఎందుకు ఆఫీస్ విషయాలు ఆఫీస్లోనే ఉన్నాయో లేదో కూడా నాకు తెలియదండి. తను చాలా మంచోళ్ళని వచ్చిన ప్రతి వాళ్ళు చెప్తూనే ఉంటున్నారు. నేను కూడా చెప్తాను, తను చాలా సిన్సియర్ ఆఫీసర్ అండి.
తను
మేడం, అంటే 10 ఏళ్లలో చాలా చోట్ల పనిచేశారు, MROగా పదోన్నతులు పొందడం, ఈ మధ్యన రూరల్ నుంచి విజయనగరం వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అన్ని చోట్ల కూడా ఊర్లో కూడా మేము ఆ రోజు వచ్చిన రోజు కూడా ఊర్లో కూడా పెద్ద ఎత్తున జనాలు వచ్చి ఏం జరిగిందో తెలియనటువంటి పరిస్థితి. చాలా మంచి పేరు ఉంది, వివాదాలకు దూరంగా ఉన్నటువంటి వ్యక్తికి ఇది జరగడం ఎలా అనిపిస్తుంది? ఆయన ఎప్పుడైనా ఈ చిన్న గొడవల డిస్టర్బెన్స్ కానీ, ఫోన్లో ఎప్పుడైనా డిస్టర్బెన్స్ ఉన్నట్టు కానీ, కాస్త ఎప్పుడైనా డిస్టర్బ్గా ఉండేటప్పుడు ఎటువంటి పొజిషన్లో ఎప్పుడైనా చూసారా మేడం మీరు సార్ని?
తను ఎప్పుడూ వర్క్ పరంగా వాళ్ళ అసిస్టెంట్లకి ఫోన్ చేసి సార్ నాకు తిడుతున్నారు, మీకేం పోయింది, నేను సమాధానం ఇవ్వాలి అని చెప్తారే తప్ప, ఆఫీసర్స్ అంటే జూనియర్ అసిస్టెంట్లు, విఆర్ఓస్ వాళ్ళకి చెప్పి వాళ్ళకి తిడతారు తప్పితే మిగతా విషయాలు బయట విషయాలు తనకు తెలియదండి. ఆఫీస్ విషయాలు మీరు చెయ్యట్లేదు, మీకేం పోయింది, మీ సమాధానం చెప్పాలి, మీరు అలా చేస్తే ఎలాగవుతుందని వాళ్ళతో వాదించడం నేను విన్నాను. కానీ బయట ఇలాంటి డిస్కషన్స్ అవేం నాకు తెలియదండి.
మేడం, అయితే ఇప్పుడు ఎవరైతే సార్ మీద దాడి చేశారో ఆయన పోలీసులు పట్టుకున్నారు. మీరు ఏం కావాలని కోరుకుంటున్నారు మేడం? ఇంత దారుణమైనటువంటి పరిస్థితి తీసుకొచ్చినందుకు గాను ఆయన ఎలా శిక్షించాలని కోరుకుంటున్నారు మేడం?
ఇంత సిన్సియర్ ఆఫీసర్కి ఇలా చేశాడంటే వాడు ఎలాంటి వాడో నాకు అర్థమవుతుంది. నాలాంటి పరిస్థితి ఇంకే ఆడపిల్లకి రాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
Thank you madam. అనంతరం కూడా ఇప్పటికే పోలీసులు నిందితుడిని కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. ఇప్పటికే రిమాండ్ విధించినటువంటి పరిస్థితుల్లో ఎవరైతే ఈ ఘటనకు పాల్పడ్డారో వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని, ఈ కుటుంబానికి తగిన న్యాయం చేయాలంటూ కూడా భార్య డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ రాజారావుతో భరత్, అక్షర శిల్పం, శ్రీకాకుళం నుంచి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.